కేంద్రంలో ఇండియా కూటమి అధికారంలోకి వస్తుందని మహబూబాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ ఆశాభావం వ్యక్తం చేశారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ,
ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మొన్నటికి మొన్న కూడా ఇచ్చిన పథకాలు కూడా అన్ని గ్యారెంటీ చేస్తుంది 100%. దాని తర్వాత భారతదేశంలో కూడా నేను నిన్న రాత్రి తర్వాత నేను పొద్దున నేను ఫీడ్బ్యాక్ తీసుకున్న 100% ఇండియన్ కూటమి వస్తుంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కూడా గవర్నమెంట్ రాబోతుంది. రాబోయిన వచ్చిన తర్వాత ఈ రాష్ట్రానికి తప్పకుండా ప్రజలకు, రైతులకు, విద్యార్థులకు, అన్ఎంప్లాయ్మెంట్ ఉన్నకు మాత్రం చాలా మేలు జరుగుతుందని నేను భావిస్తున్నాను. దానితో పాటు మర్చిపోయాను, దానితో పాటు CPM, CPI, new democracy అందరూ కూడా నాకు బాగా సహకరించారు. సిపిఐ సోదరులు, సిపిఎం సోదరులు, అలాగనే తెలుగుదేశం సోదరులు, న్యూ డెమోక్రసీ వీళ్ళందరూ కూడా నాకు సహకరించినందుకు వారికి కూడా నాకు పాదాభివందనాలు. ముఖ్యంగా కాబట్టి రిజల్ట్ వచ్చిన తర్వాత మీకందరికీ కూడా ఒక క్రమశిక్షణగా ఏడుగురు ఎమ్మెల్యేలను కలుపుకొని పోయి నేను వారు చెప్పిన అడుగు జాడలో నేను తప్పకుండా నడుస్తాను. జిల్లా ప్రెసిడెంట్లను అలాగే మండల ప్రెసిడెంట్లు కోఆర్డినేషన్ వాళ్ళు చేసుకుంటారు. నేను కూడా చేసే కాడ చేసుకుంటూ వాళ్ళతోని ప్రజలకు ఏ విధంగా మేము ఉపయోగపడతాం, గవర్నమెంట్ ఏ విధంగా ఉపయోగపడుతుంది, రైతులకు ఏ విధంగా ఉపయోగపడతాం, మహిళలకు ఏ ఉపయోగపడతాం, అన్ని కులాలకు కలుపుకొని అతీతంగా ఆ విధంగా ఏర్పాట్లు చేసి తప్పకుండా సక్సెస్ చేసి మేము 100% చేస్తాం. డిసిసి ప్రెసిడెంట్లు ఎంతమంది ఉన్నా వాళ్ళని కలుపుకొని ఆల్ ఎమ్మెల్యేస్, ఏడుగురు ఎమ్మెల్యేలు కలుపుకొని నేను పూర్తిగా అందరికీ ధన్యవాదాలు చెప్తూ పాదాభివందనాలు చెప్తూ అందరికీ కలుపుకొని పోయి నేను పని చేసేందుకు సిద్ధంగా చేస్తాను. ఇంతకు ముందు కూడా లోగడ చేశాను. మళ్ళీ ఈసారి పబ్లిక్ ఏం కావాలి, ఇప్పుడు జనరల్గా బయ్యారం ప్రాజెక్టే కావాలి. బయ్యారం ప్రాజెక్ట్ ఏ విధంగా చేయాలో అది చేస్తాం. కాబట్టి రాష్ట్రం ఇండియన్ కూటమి వస్తుంది. కాబట్టి నేను కూడా పొద్దున బాగా ఫీడ్బ్యాక్ తీసుకున్న ఇండియన్ కూటమి వస్తుంది. వస్తే ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా రాహుల్ గాంధీ గారు మనకు ఎంత అంటే అంత మెరుగుపడే అన్ని విధాలుగా సౌకర్యాలు చేస్తారని నేను భావిస్తున్నాను.
ఈ మీడియా సమావేశంలో ఎమ్మెల్యేలు మురళీ నాయక్, రామచంద్రు నాయక్, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు భరత్ చందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.